చూద్దాం ఇది ఎంత ఇది? ఓకే. సో ఏ గులాబీలు బాగుంటాయంటే తీగ గులాబీ అని చెప్పాడు. సో ఈరోజు ఒక యూట్యూబ్ మిత్రుడు పద్మగారు అని పంపించారు. సో ఆమె పేరు మీద ఒక ఐదు చెట్లు, ఒక ఐదో పదో చెట్లు నాటుతున్నాను. అది కాదు వేరేది బాగుందా ఇది?
బాగుందా?
ఓకే అలాగే,
కంటిన్యూస్గా వస్తాయి.
అట్టనే అట్టనే. ఇంకా ఇంకేమన్నా ఒక ఐదు చెట్లు రకాలు, అదొకటి ఇదొకటి రెండు.
గరుడ వర్ధనం, నందివర్ధనం, ఐదు.
ఒక రెండు తీసుకో. మళ్ళీ రేపు వస్తే రోజు వస్తే ఇప్పటి నుంచి రోజు తీసుకొని పోతా. ఒక ఒక పార్క్లో నాటుతున్నా చిన్న ప్రయోగం. తర్వాత ఇవి మిగతావి ఇప్పుడు ఎంత అయింది మొత్తం? రెండు వందలు ప్లస్ ఒక రెండు వందల యాభై.
రెండు వందల నాలుగు.
నా బైక్ పూల పూల అయిపోయింది, పూల బైక్ చెట్టు కనబడ. అది అదొస్తున్నాం చాలు. తర్వాత ఆకులు. అయ్యి అవునండి, అవును అవునండి. సో చిన్న
పెద్దాయన వచ్చి కూర్చున్నాడు నీతో మాట్లాడడానికి.
అది ఆయనకి చెప్పినా పోయి శ్మశాన వాటికి హెడ్ ఉన్నాడు కదా,
హ్మ్.
చెప్తే ఎందుకు పూల మొక్కలు నాటుతున్నావు అన్నాడు.
హ్మ్.
ఓ చిన్న కలబడ్డదా, చేస్తే అయిపోతుంది కదా, ఎలాగో చేయలేము, రాకెట్ తయారు చేయలేము, ఇది నాకు చేద్దాం అనిపించింది.
హ్మ్.
వాడి పేరేంటి?
ఏమో రకరకాల పేర్లతో పిలుచుకోవచ్చు.
ఆ.
సరిపోదు. నువ్వు కూడా మొక్క నాటుతావు, ఏళ్ళ మొక్క పోయి వెంకటేశ్వర పక్క జరుగు, ఒక చుక్క అట్లా పోయి.
అక్కడ పోతాం.
Very good. చెట్లకి తెలుసు. మస్ను ఫుకుగా ఎప్పుడన్నా రాసిన పుస్తకాలు గాడ్ రెవల్యూషన్ చదివితే you will be surprised.
హ్మ్.
ఇందులో ఒక నీళ్ళు పోయి బేటా, ఇందులో కొన్ని నీళ్ళు పోయి పోయిరా టైసన్, ఒక చుక్క పోయి. అవి నువ్వు తవ్వు తవ్వు తవ్వు.
మంచిగా బలంగా తిన్న పాలకూర పప్పు అరిగిపోవాలి. చెరువు కూడా తెచ్చేస్తే సర్వైవ్ అవుతుంది. ఈ పార్క్ ఎవడుదో, మొక్కలు ఎవడువో, పైసలు ఎవడువో, కానీ ఏదైనా బాగుంది.
ఏ
అరే ఎంత బాగా కనిపిస్తుంది తెలుసా వీడియోలో అసలు పార్క్.
అవును.
ఎంత చక్కగున్నవి పార్కు, ఎంత చక్కగున్నవే. ఇది నచ్చినట్టు అట్ట తీయకూడదు.
అవును.
పొలం పని ఏం చేయలేదు, ఇంటి పని చిన్న పనులు చేసి.
తగిలిందా?
కొంచెం టచ్ చేయి.
ఆహా.
పక్కకు.
రాయబడ్డది.
Very good.
రాయబడ్డది అంటే నీళ్ళు పడతాయని చెప్పారు నాకు. ఇప్పుడు అయిపోయా. ఇప్పుడు పెట్టుకో, ఇంకా
అదేది టూల్ ఇక్కడ ఉంది, తీస్తా.
అవసరం లేదు, పెట్టేసి.
పెట్టేసి
యా,
రాళ్ళు అవి వేసి మళ్ళీ పైన మట్టి వేసినట్టుంది.
ఎట్లున్నా సరే శబ్దం చాలు.
ఓకే. ఏ నైస్ నైస్. నవ్వా నందివర్ధన్ వచ్చింది. ఏ
సూపర్.
అక్కడ అక్కడ అక్కడ
ఇట్లా ఇది ఇది ఉద్యమం ఎండు కాదు, నేను ఎండు కానీయ.
ఇంకొంచెం లోతు కావాలా?
అరే ఉంది సరిపోయింది,
అయ్యో, పెట్టేసి.
ఇందులో పెట్టేస్తున్నాను.
పెట్టేసేయి.
గంగార్పణం.
ఇంద్ర
ఎస్ ఎస్
వెంకటేష్ ఆ మూలకు ఒక గుంతది అక్కడ పెడదాం.
ఓకే.
నా బిడ్డ రెట్టేస్తుంది. చాలు బిడ్డ చాలు.
ఓకే,
ఒకటి అదొకటి అదొకటి. అది అసలు చెప్పింది. ఇటు పక్క అటు పక్క తెచ్చి ఇరవై పది కరెక్టే. అది సర్వే నాకు ఫీలింగ్ నాటు, నాకు తెలుసు దూరం దూరం నాటాలని. అందుకని ఒక యాంగిల్ ఒక అడవిలాగా పెంచాలని చూస్తున్నా. సర్వే అన్ని చెట్ల ముందే చెప్తున్నా, please take care of yourself. ఎవరు లేరు వాళ్ళు చూసేవాళ్ళు. అది చెప్పారు ఆయన చెట్ల ముందే.
చలో హే క్యా బాత్ హై. దాన్ని స్ట్రేట్ స్ట్రేట్ ఉంచాలి, స్ట్రేట్ ఉంచాలి, మొక్క స్ట్రేట్ ఉండాలి, ఇంకా స్ట్రేట్ ఉండాలి.
తిప్పు మొక్కని, మొక్కని సెట్ చేయి. ఇటు తిప్పు,
స్ట్రేట్ లేదు, ఇంకా స్ట్రేట్ లేదు.
అది కూర్చోవాలి.
ఓకే రైట్, ఇంకా స్ట్రేట్ లేదు,
మొక్కని తిప్పు.
ఇట్లా ఉండాలి ఇది.
Okay okay.
Okay right.
నాకు ఎందుకు అనిపిస్తుంది ఇంకొంచెం లోతుంది.
ఈగలు. వన్ సెకండ్, చేతులు పెట్టకు.
అదొక అదొక్కటే కారణం కాదులే, భూమికి టచ్ అయితే చాలు.
ఓకే.
నేను రకరకాలుగా పెంచి నేను చూసిన. జస్ట్ కింద కట్ చేసి నేల మీద కొంచెం ఇంత తీసి నేల మీద పెట్టి సర్వే చేపించు. తర్వాత దానికి దానికి ఇట్లా గుంత మట్టి కప్పేస్తే పెరుగుతాయి.
నేల లోపలికి అదే పోతుంది, అంటే అదే చీల్చుకొని పోతా ఉంటుంది. రాయిలో కూడా.
అడవిలో ఎవరు నాటుతున్నారు?
అవును.
అందుకని అదే ఒక ఫార్ములా అంతే.
నువ్వు ఇక్కడ మొ మొసలు ఉప్పుకు.
వెంకటేశా, దీంట్లో నీళ్లు ఉండేవారు ట్రై చేస్తాను. చాలు చాలు చాలు,
సరే కానీ నేను నడుస్తున్నా.
అలాగే
నాకు కొంచెం చేతిలోకి పోయావా ప్లీజ్.
ఇట్లనే ఇక్కడ ఇక్కడ
ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు. అంతే.
ఒక ఆర్డర్లో రావాలి, లేకపోతే మర్చిపో.
అరే ఓహో, ఇటున్నారా పప్ప?
ఒరే ఆంజనేయులు,
నీ వెనక నా వెనక.
ఏదిరా
వాటికి నీళ్ళు సరిపోతాయా పప్ప?
నాకు సందేహాలు లేవు. ఇక్కడ మన టూల్ లాస్ట్కి యాభై చెట్టు కొంచెం పోద్దాం.
మంచిగా కడుక్కుంటా.
కడుక్కో.
ఓకే.
పోయినా?
నాకు పోయి పోయి పెట్ట చేయగలను.
ఓకే.
పోసి ఆయంత
ఒక నిమిషం.
ఆయంత పోసే పెట్ట నచ్చ చెట్లకు అట్ట పోయొద్దు, చేతి టచ్ చేసి డైరెక్ట్ పోయకూడదు.
ఆ. ఇలా.
అది వెరీ గుడ్. ఏంటి?